Hi to all. ఈరోజు అయితే మేము అమలాపురంలో ఉన్న శ్రీ కామాక్షి అమ్మవారి పీఠానికైతే వెళ్ళాం. నాకు ఈ లోకల్లోనే ఉన్న ఈ గుడి గురించి అయితే తెలియదు. అయితే ఈ టెంపుల్ అనేది పూర్తిగా టెంపుల్లా ఉండదు, ఇది ఒక శక్తి పీఠం. ఈ గుడిలో అయితే అనాథ బాలికలకి ఆశ్రమం ఉంది. ఇక్కడ అనాథ పిల్లలు ఉంటారట. అయితే ఇదొక ట్రస్ట్ ఆధ్వర్యంలో అయితే నడుస్తుంది. ఇది కామాక్షి పీఠం. అయితే ప్రతి శుక్రవారం కూడా ఇక్కడికి స్త్రీలు వచ్చి ఉదయం 10 గంటలకి ఇక్కడ ఒక గంట అనేది మోగిస్తారట. ఆ టైంలో మనం నిమ్మకాయలకు తొనలు ఒలిచేసుకుని ఆ డిప్పల్లో ఆవునేతితో దీపాలు పెట్టుకుని ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకోవాలి. ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న నిమ్మకాయ దొన్నెలలో ఈ దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఈ దీపాలు అనేవి 9 ఉండొచ్చు, లేదా 11, లేదా 5, 21. అది మీ శక్తిని అనుసరించి మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఈ నిమ్మకాయ దీపాలకి ప్రత్యేకమైన పూజ విధి విధానం అయితే ఉంది. ఇక్కడ గుడిలో వాళ్ళు గంట కొట్టిన తర్వాత మనం ఈ పూజ అనేది స్టార్ట్ చేయాలి. ఎవ్రీ ఫ్రైడే 9 కల్లా మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలి. 10 o'clockకి ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తారు. అయితే కొన్ని ముఖ్యమైన రోజులు అంటే శ్రావణ మాసం, కార్తీక మాసం, మాఘమాసంలో ఎక్కువ మంది జనం అయితే వస్తారట. మేమైతే ఒక గ్రూప్గా అయితే వెళ్ళాం. మొత్తం ఈ ట్రిప్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేసాం కూడా. ఈ మనం పూజ చేసుకున్న తర్వాత అక్కడ స్వయం పాకం ఇచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోవటమే. అయితే కింద వెళ్ళేటప్పుడు పులిహోర ప్రసాదం కూడా పెట్టారండి. నిజంగా ఆ పులిహోర చాలా అద్భుతంగా ఉంది. నేనైతే 2 సార్లు వెళ్ళి మరీ పులిహోర పెట్టించుకుని అయితే తినేసాను. వీలైతే మీరు వెళ్ళండి.